నియోజకవర్గంలోని యువతీ యువకులకు మంచి శుభవార్త, నిరుద్యోగులకు సువర్ణ అవకాశం. మెగా జాబ్ మేళా మే 29న వినాయక కన్వెన్షన్లో జరగబోతుంది. ఇక్కడ మన బుయ్యని మనోహర్ అన్న మన తాండూరు ప్రాంతానికి 50కి పైగా కంపెనీలను తేవడం జరుగుతుంది. ఈ తాండూరులో ఉన్న నిరుద్యోగ యువతకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మేము ఎలక్షన్ టైంలో గ్రామ గ్రామంన నిరుద్యోగ యువతను వేసుకొని ఆ రోజుల నిరుద్యోగ యువత కోసం అశోక్ సార్ కానీ నేను కానీ ఇక్కడ నిరుద్యోగుల కోసం మేము మీటింగ్లు పెట్టడం జరిగింది. గ్రామ గ్రామాన మన మనోహరన్న గెలిస్తే జాబ్లు వస్తాయని చెప్పి, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే జాబ్లు వస్తాయి నిరుద్యోగులకు అని చెప్పడం జరిగింది. అదేవిధంగా మేము మనోహరన్నకు అడిగినాం, అన్న మరి నిరుద్యోగ సమస్య తాండూరులో చాలా పెద్దగా ఉంది, దీన్ని ఏ విధంగా తీర్చాలంటే దానికోసం ప్రతి ఇంటి నుండి చదువు 10th నుండి డిగ్రీ పీజీ వరకు ఏమైతే చదివినరో వాళ్ళకి ప్రతి ఒక్కరికి వాళ్ళ చదువుకు తగ్గ ఎలిజిబుల్ తగ్గట్టు 50 కంపెనీలు వస్తున్నాయి. కాబట్టి ఇది సద్వినియోగంగా చేసుకోవాలి. మీరు నిరుద్యోగులు ఆ రోజు ఏ విధంగా చెప్పిండ్రో దానికోసమని ఈ రోజు ఇంతకు ముందు కంపెనీలు వచ్చినప్పుడు మహిళల కోసం ప్రత్యేకంగా పెట్టిండ్రు. అన్న మహిళలు కాదు, ఈ రోజు పురుషులు ఇటు ఉన్నారంటే ఇప్పుడు మహిళలకు పురుషులకు కంబైన్డ్ కలిపి ఈ రోజు 50కి పైగా కంపెనీలు తాండూరుకు తీసుకొస్తుండు, 10,000కు పైగా జాబులు ఇస్తుండే. అంటే ప్రతి ఇంట్లో 10th pass అయిన నుండి 10th, inter, BTech, B pharmacy, M pharmacy వాళ్ళ గిట మీ చదువుకు తగ్గట్టు ఉద్యోగం లభిస్తుంది. ఈ రోజు గ్రామాలలో పల్లెటూరులో ఉద్యోగాలు, నిరుద్యోగ సమస్య తాండూరులో చాలా ఎక్కువ ఉంది. విద్యార్థులందరూ ఏం చేస్తున్నారు, నిరుద్యోగులందరూ ఏం చేస్తున్నారు అంటే ఉపాధి హామీ పనికిపోతున్నారు, జాబ్ లేక తల్లిదండ్రులకు భారంగా అనిపిస్తున్నారు. ఈ సమస్యను మన మనోహర్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు మనోహరన్న ఒకటే చెప్పిండు, ఈ నిరుద్యోగ సమస్య తాండూరు నుంచి పారదోలడమే మన లక్ష్యం అన్న విధంగా లక్ష్యం అని చెప్పిండు. అందుకోసం ఇప్పుడు 50,000 పైగా కంపెనీలు వస్తున్నాయి. ప్రతి నిరుద్యోగ యువతి యువకుడు 10వ తరగతి పాస్ అయిన నుండి 10వ తరగతి నుంచి ఇంటర్, డిగ్రీ, బీఈడి వీళ్ళందరికీ మీకు ఎలాంటి అనుభవం లేకున్నా అని మీకు అనుభవంతో పాటు ఉద్యోగం లభిస్తుంది. కావున మీరు ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అని కోరుకుంటున్నాం.